బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఏంటి విశేషాలు? మళ్ళీ వాళ్ళైతే లైవ్కి వచ్చేసా. ఎవరైనా ఉంటే రండి మాట్లాడుకోవచ్చు. నిన్నైతే బాగానే వచ్చారు, చాలాసేపు మాట్లాడాము. ఇవాళ అయితే క్లైమేట్ లైట్గా గాలేస్తుంది, లైట్గా వర్షం పడుతుంది మా క్లైమేట్ అయితే. పవర్ కూడా ఇప్పుడే వచ్చింది. మార్నింగ్ నుంచి కూడా పవర్ లేదు, వస్తూ పోతూ ఉంది. ఇప్పుడైతే పర్లా. ఎవరైనా ఉన్నారా? ఏంటి విశేషాలు? హాయ్ సీనా గారు, హాయ్ హాయ్. ఏం చేస్తున్నారు? Good afternoon. తిన్నారా లంచ్? ఏం curry? Thank you. First like first you. ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఏంటి విశేషాలు? ఇంకేంటండి విశేషాలు? ఏం కర్రీ ఈరోజు? Hi, hello, welcome to our live Panjasudha lifestyle vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సౌండ్స్ బాగా వస్తున్నాయా? మైక్ ఆన్ చేస్తుంటే మైక్ వినపడట్లేదు. ఏంటది అర్థం కాల. కర్రీ బ్రకోలీ ఏంటి? బ్రకోలీలో కనిపిస్తుంది. Hello, hi. ఎవరు వచ్చి లైక్ చేసి వెళ్ళిపోయారా? లైక్ చేసి వెళ్ళిపోతే ఎలా అండి? హాయ్ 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 అండి. Hi hi, good afternoon. Ravikumar అన్నయ్య హాయ్, ఏం చేస్తున్నావు? రెండో లైక్తో గుడ్ ఆఫ్టర్నూన్ సుధమ్మా. గుడ్ ఆఫ్టర్నూన్ అన్నయ్య, ఏం చేస్తున్నావు? బాగున్నావా? ఏం కర్రీ ఈరోజు? లంచ్ అయిపోయిందా? ఇంకా లేదా? సౌండ్స్ ఏమైనా వస్తున్నాయా?
టెస్ట్ చేద్దామని వేరే ఫోన్లో చూస్తున్నా.
టెస్ట్ చేద్దామని వేరే ఫోన్లో చూస్తున్నా.
ఇది మైక్ పెట్టుకున్న అసలు యూస్లెస్ ఇది.
టెస్ట్ చేద్దామని వేరే ఫోన్లో చూస్తున్నా.
4000 పెట్టుకున్నాను, అసలు మొత్తం పోయింది.
మైక్ పెట్టుకుని అసలు యూజ్లెస్ ఇది. 4000 పెట్టి కొన్నాను. మొత్తం
ఛానల్కు గుర్తు వచ్చాము. ఛానల్ గుర్తొచ్చాము అన్నయ్య. నిన్న వచ్చాను అన్నయ్య, నువ్వు రాలేదు, నేను నిన్న వచ్చాను. సౌండ్స్ వస్తున్నాయి. అవునన్నయ్య, 4000 పెట్టుకున్నాను, వాయిస్ ఓవర్ ఎత్తకు పనికి రాలేదు. నాకు అర్థమైంది మైక్స్ కొనకూడదు. నేను ఎప్పుడో 600 700 పెట్టుకున్నా 3 years back. ఆ మైక్ ఇప్పుడు వరకు పనిచేస్తుంది తప్ప ఇది పోయింది. ఇంకా కాస్ట్లీ ఐటమ్ అనుకుంటాను తప్ప ఇది ఏం పని చేయట్లేదు. సౌండ్స్ అసలు రానివ్వకూడదు, ఇది క్యాప్చర్ చేయనివ్వకూడదు. అలాంటిది అసలు సౌండ్సే కంట్రోల్ చేయట్లేదు, పైగా లో సౌండ్ వస్తున్నాయి. సో దీన్ని మంచిది కాదు, అంత మంచిది కాదనమాట వాడడం. భోజనం అయిపోయింది అన్నయ్య, ఏం కూర? నాకు అర్థమైందనమాట ఇంకా కొనకూడదు.
అనమాట ఇంకా కొనకూడదు.
గోంగూర. ఓ నైస్ కర్రీ అన్నయ్య. నాదైతే తెలగపిండి ములగాకు అనమాట ఈరోజు. తెలగపిండి ములగాకు చేశారమ్మా. ఇంకేంటి విశేషాలు? వేరే ఛానల్ ఉంది కదా, సరదాగా బుడ్డోడు కోసమని క్రియేట్ చేశాను కదా, వాడి వీడియోస్ పెడదామని. ఆ ఛానల్ వద్దామంటే అసలు ఒక్కళ్ళు కూడా రావట్లేదు లైవ్లోకి అని మళ్ళీ దీనికే వచ్చానమాట. ఇంక దాన్ని ఆఫ్ చేసి ఒక 5 minutes చూశాను, ఎవ్వరు రాలేదు. వచ్చినా కొత్త ఛానల్ కదా అది, పైగా దాంట్లో వీడియోస్ కూడా ఏం పెట్టట్లేదు మనం. డైలీ పోస్ట్ చేస్తే తప్ప ఎవరు రారు కదా. పోస్ట్ చేయాలి అనుకుంటున్నాను కానీ షెడ్యూల్ చేయలేకపోతున్నాను సరిగా. ఇక్కడి నుంచి చెయ్యాలి ఇంకా. ఈశాన్ ఛానల్ నుండి లైవ్ 2 నోటిఫికేషన్స్ వచ్చాయి, ఇప్పుడు చూసాను. అవునా? అవునన్నయ్య అవును, జస్ట్ అది పెట్టాను, పెట్టి ఇంకెవరు రావట్లేదని సర్లే దానికి సైలెంట్ లైవ్ పెడదాం, సైలెంట్ లైవ్ క్లిక్ అవ్వచ్చు కదా ఏమో అని ఇంకా దాని నుంచి బయటకు వచ్చేసాను. ఈ ఛానల్ నుంచి వచ్చాను అనమాట మళ్ళీ. ఇంకేంటన్నయ్య విశేషాలు? ఇంకెవరో ఉన్నారు కానీ మాట్లాడండి. చేయండి మీ I mean ఏమంటారు, మెసేజ్ చేస్తేనే కదా నేను మాట్లాడేది మీతో. మీ వాతావరణం ఎలా ఉందన్నయ్య? ఎలా ఉంది?
బావుందా? మాకైతే ఇప్పుడైతే పర్లా. నవ్వయితే కూల్‌గా ఉంది గానీ, వర్షము తగ్గింది. గాలి కూడా పర్వాలేదు తగ్గినట్టే చెప్పాలంటే. లంచ్ ఏం చేస్తదమ్మా? అయిందన్నయ్య. I know. Lunch అవ్వలేదు. తినలేదు. అంటే ఇందాక 11:30కి టిఫిన్ చేశాను. సరే 11:30కి టిఫిన్ చేశాను కదా! అని తర్వాత తిందాం అని తినలేదనమాట. 2:00కి తింటాను. హ్మ్. ఇంకేంటి? ఇంకేంటి విశేషాలు చెప్పండి? ఫోర్త్ లైక్ చేశారు ఎవరు? చేసిన వాళ్ళు కామెంట్ చేయండి. మబ్బుగా ఉంది. కొంచెం చల్లని గాలి తగులుతుంది. అవునండి. అలాగే ఉంది. కానీ మార్నింగు ఉంది. గాలి ఉంది. వర్షం కూడా ఉంది ఇందాకటి వరకు. ఇప్పుడే వర్షం తగ్గింది. ఎవరు? నాని గారు. Nani Joshna hi madam. Hi Nani గారు, ఏం చేస్తున్నారు? బాగున్నారా? మళ్ళీ కొత్తగా క్రియేట్ చేశారా నాని జోష్నా అని? ఏం చేస్తున్నారు? మీ బిజినెస్ ఎలా ఉంది నాని గారు? బాగుందా? లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇంకా నేను రోడ్డు పక్కన అంటే సౌండ్స్ వస్తూనే ఉంటాయి. అస్సలు సౌండ్స్ పోయే సమస్యే లేదు. ఇంకా ఎవరు ఏంటి విశేషాలు చెప్పండి. నానిగారు, మీ క్లైమేట్ ఎలా ఉంది? వర్షం అయి పడుతున్నాయా లేదా? తగ్గినాయా? అందరూ సేఫ్గా ఉన్నారా? లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. 5 మెంబర్స్ ఉన్నారు, 5 లైక్స్ అయితే రాలేదు. ఇంకొక లైక్ చేసేయండి ఎవరొకరు. డైలీ డైరీస్ ఐడి వచ్చేది డాక్టర్ నేమ్ ఏంటి ఒకసారి గుర్తు చెయ్యి. డైలీ డైరీస్ 9398 అన్నయ్య. 9398 డైలీ డైరీస్ 9398 ఐడి అది. అను తన పేరు. తన పేరు అను. అనూష, అను అంటాం. తను చాలా బిజీ అయిపోయిందండి. అసలు రావట్లే లైవ్‌కి. మొన్న ఒకసారి వచ్చింది కానీ నాకు ఆ రోజు అంటే నేను ఇంటికెళ్తే ఇంక నెట్ ఉండదనమాట. ఆ టైంలో నాకు ఓపెన్ చేయడానికి లేదు. చేయలేదు. ఇంకా నెట్ ప్రాబ్లము. ఇంక ఈవినింగ్ ఇంటికెళ్ళానంటే బాబుతోనే సరిపోతుంది నాకు. సో, ఫోన్ చూద్దామన్నా నెట్ రాదు ఇంకా. కాబట్టి ఫోన్ అంతా ఆఫ్‌లో ఉంటది ఈవినింగ్ టైం ఇంక నాకు.
ఆఫీస్‌లో ఉన్నంత సేపు ఫోన్ పనిచేస్తది. ఒకవేళ ఎప్పుడైనా ఇంకా కావాలి అర్జెంట్ అంటే డాబా పైకెళ్ళాలి. Sunitha hi Sunitha. Sai hi Sai, ఏం చేస్తున్నావు? బాగున్నావా? Welcome to our live. Anu correct. ఛానల్లో ఏం పోస్ట్ చేయట్లేదుగా. అవునవును. తను అసలు రావట్లేదు. అంటే తను వేరే హాస్పిటల్‌కి షిఫ్ట్ అయింది. డాక్టర్ అక్కడ చాలా బిజీ అనుకుంటా. మొత్తం ఛానల్‌ని వదిలేసింది. లైక్ చేయండి Sunitha madam, Sai madam like చేయండి. స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి. ఇంకా నెంబర్ ఉంటే కాల్ చెయ్యి అడిగానని చెప్పమ్మా. లేదన్నయ్య, నెంబర్ అయితే లేదు. ఇన్‌స్టాగ్రామ్ ఐడీ ఉంది. అందులో కూడా తను నాకు రిప్లై ఇవ్వలేదు. చేశాను. నాకు రిప్లై ఇవ్వలా. అందుకనే ఇంక చేయలా. ఒకసారి ఇస్తే తను అప్పుడు లైవ్‌లో I mean తెలుస్తది కదా! మనకి ఇన్‌స్టాగ్రామ్‌లో ఉన్నారా లేదా అనే విషయం తెలుస్తది. తను ఎందుకో ఆ రోజు ఇవ్వలేదు. మరి బిజీగా ఉండి ఇవ్వలేదో ఏంటో నాకు తెలీదు. తర్వాత చూస్తే ఇస్తది కదా రిప్లై అని చూస్తున్నాను. తనైతే ఇవ్వలా. మళ్ళీ చేస్తాను. ఫోన్ నెంబర్ అయితే లేదన్నయ్య. లక్కీ హాయ్ లక్కీ, ఏం చేస్తున్నావు? శాండీ ఏం చేస్తుంది? ఏం కర్రీ టుడే? ఏంటి స్పెషల్స్ ఈరోజు చెప్పండి. ఎక్కడున్నారు? లైక్ చేయండి. స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి. Okay okay Sudamma. Okay okay Sudamma. Okay అన్నయ్య, ఇంకేంటి విశేషాలు? మీరేం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? ఏంటి విశేషాలు? మా నిహారిక మేడం ఎలా ఉంది? Hello hi. Message చేయండి. వస్తున్నారు, లైక్ చేయట్లేదు. మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే బాగుంటుంది. మీ మేనకోడలు నేను టైం అవుట్ చేశాను, గుర్తుందా సుధమ్మ? తను ఎలా ఉంది? ఆ?
మీ మేనకోడలు? మా మేనకోడలా? ఎవరు? ఓ! ఓ! ఓకే. ఓకే. గుర్తొచ్చింది. గుర్తొచ్చింది. <chuckles> టైమ్ ఔట్ చేశారు కదా! బానే ఉందన్నయ్య. బానే ఉంది. హ్మ్. మా హస్బెండ్ వాళ్ళ అక్క వాళ్ళ పాప తను. <chuckles> సొంత అక్క కాదు. పెద్దమ్మగారమ్మాయి. బానే ఉంది. <chuckles> హ్మ్. మాట్లాడుతుందా నీతో? అంటే ఫోన్స్‌లో మేము పెద్ద టచ్ ఉండమన్నయ్య. నేనంటే బేసిక్‌గా ఎవరికీ కాల్స్ చేసి మాట్లాడే అంత ఉండదు నాకు. వాళ్ళెప్పుడైనా ఏదైనా ఫంక్షన్స్‌లో కలుసుకుంటాం, మాట్లాడుకోవడం తప్ప మామూలుగా అయితే తక్కువ. అంటే దేనికైనా వస్తే మాట్లాడుకుంటాం. లేదంటే ఏదంటే గాని అంటే కాల్స్ చేసుకుని అంత మాట్లాడుకునే అంత ర్యాపో అయితే లేదు మాకు. ఇప్పుడు ఏదైనా ఉంది అంటే తనకి కాల్ చేసి మాట్లాడతాను. నాకేదైనా హెల్త్ ప్రాబ్లమ్ అలాంటివి ఉంటే కాల్స్ చేసుకోవడం, మాట్లాడడమే తప్ప ఇంకా అదే ఏమంటారు? ఎక్కువ ర్యాపో లేదు. తక్కువే ర్యాపో చెప్పాలంటే. అంటే ఎక్కడికన్నా ఫంక్షన్స్‌కెళ్ళినప్పుడు మాట్లాడుకుంటా. అత్తయ్య అని తను మాట్లాడుతది. నేను మాట్లాడతాను. అలా. అంటే కాల్స్ చేసుకుని క్లోజ్‌నెస్ అయితే మాకు లేదు. ఆ రోజు లైవ్‌లో వచ్చింది, మాట్లాడింది అంతే. ఆ తర్వాత మధ్యలో ఈ మధ్యలో ఇంకా జాబ్‌కొచ్చేసాను కదా! ఇంక అసలు ఎవ్వరికీ కాల్స్ లేవు, మెసేజెస్ లేవు. నాకు అప్డేట్స్ కూడా ఏం తెలీదు. హ్మ్. అశ్విన్ ఎవరు? అశ్విన్ సునీత? ఎవరబ్బాయి? హాయ్ అశ్విన్, ఏం చేస్తున్నావు? ఏం కర్రీ ఈరోజు? హలో! హాయ్. మెసేజ్ చేయండి. 3 మెంబర్స్ ఉన్నారు. హైడ్‌లో ఉండకండి. హైడ్‌లో ఉంటే నేనేం మాట్లాడతాను? <chuckles> Please like the live, write the comment, support the channel. <chuckles> Thank you అన్నయ్య. Thank you so much. Thank you. Thank you so much. Like, subscribe చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్‌లో చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి. సపోర్ట్ చేయండి. ఓకేనా?
అగో వస్తున్నారు. వస్తున్నారు చూసి వెళ్ళిపోతున్నారనమాట. లైవ్ వస్తుంది అంతే. చూసేసారు వెళ్ళిపోయారు అయిపోయింది. సౌండ్స్ కూడా ఎక్కువగా ఉంటదన్నయ్య. నేను ఎవరిని తప్పు పట్టలేను. ఎందుకంటే నా మామూలుగా ఇంత సౌండ్స్ వస్తే ఎవరు మాట్లాడడం కష్టం. కింద రణధ్వనుధ్వనులు మళ్ళీ మీకేం వస్తున్నాయో నాకు తెలీదు గానీ. ఏం కర్రీ అమ్మా? అదే తెలగపిండి మునగాకు అన్నయ్య ఇయాల కర్రీ. తెలగపిండి. నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి వస్తున్నాననమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నా వర్క్ ప్లేస్ 2 కిలోమీటర్సు. మా ఇంటికైతే ఒక 1 అవర్ పైనే జర్నీ చేయాలనమాట. మా బుడ్డగాడితో కుదరదు కదా! అందుకని సరే జాయిన్ అవ్వడం కూడా చెప్పాను కదా! ఇక్కడ దగ్గరలో అమ్మ వాళ్ళ దగ్గరైనా అమ్మ వాళ్ళ దగ్గర పెట్టి జాయిన్ అవుదాం జాయిన్ అయ్యాను. ఏమో ఎన్నాళ్ళు కంటిన్యూ చేస్తానో తెలియదులే జాబు. మనకి యూట్యూబే సర్వం ఇంకా. యూట్యూబ్ మీద ఏదైనా సంపాదించుకోవాలి తప్ప జాబ్ చేయడం అంటే బాబుతో కష్టమే. నాకు నియర్ బై అంటే లేవు. నాకు కూడా అంత ఇంట్రెస్ట్ లేదు. ఇది నా వర్క్ కాబట్టి అంతకుముందు కూడా చేశాను కాబట్టి వచ్చాను. నెక్స్ట్ ఏమో తెలీదు. ఏమవుతుందో చూడాలి. అందుకే ఇంకా స్టార్ట్ చేశాననమాట. ఈ లైవ్స్, షార్ట్స్ ఈ 2 ఛానెల్స్ కూడా కొంచెం గ్రో చేసుకుంటా ఉంటేనే ఎప్పటికొకప్పుడు జస్ట్ నెలకొక 10,000 వచ్చినా సరిపోద్ది నాకు. ఇంట్లో ఉండి సంపాదించుకోవచ్చని ఐడియా. హ్మ్. ఇంకేంటన్నయ్య విశేషాలు? బాబుని వదిలేసి రావడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. ఒకరోజు ఏడ్చేస్తున్నాడు చాలా. వాళ్ళ ఫాదర్‌ని కూడా మిస్ అవుతున్నాడు బాగా. వారానికొకసారి వెళ్తాం. పైగా మా స్వామి మాలేసుకున్నారు. ఇవాళైతే పొద్దున్న అన్నాడు, అమ్మ వెళ్ళిపోవచ్చు స్వామి దగ్గరికెళ్ళిపోవచ్చు అంటున్నాడు. వెళ్దాము ఈరోజు కాదు సాటర్‌డే వెళ్దామని. అసలు మామూలుగా అయితే ఇంకా మాలేసుకున్నారు కదా స్వామి ఇంటికి రారు పెద్దగా. ఇంక మాలేసుకున్నారు కాబట్టి అంతా గుడిలోనే భోజనం అన్నీ భిక్ష, అల్పాహారం అన్నీ అక్కడే ఉంటాయి. ఇంకా పడుకోవడం కూడా అక్కడే. సో, ఇంట్లో కాదు పీఠం గుడిలోనే కాబట్టి మాకు ఇంక అన్నీ అయ్యప్ప స్వామి టెంపుల్‌లోనే జరిగిపోతాయి. ఆ! అందుకని ఇక్కడ ఉన్నారు. వెళ్ళకపోదాం అనుకుంటే మా వాడేమో వెళ్దాము, వెళ్దాం అంటున్నాడు. ఇవాళే అడిగేస్తున్నాడు బుధవారం స్వామి దగ్గరికెళ్ళిపోవచ్చని. నిహారిక హాయ్ అక్క. హాయ్. జాయిన్ అయ్యాను కాబట్టి ఇయర్ అయినా చేద్దాం అని ఉంది. ఏమోలే ఎప్పుడు ఈక్వేషన్స్ ఎలా మారిపోతాయో తెలియదు అన్నయ్య మొత్తం మీద. హాయ్ నిహారిక. హాయ్. ఆరో లైక్‌తో good afternoon. Thank you Niharika. Thank you so much. ఏం చేస్తున్నావు? ఏంటి విషయాలు? భోజనం అయిపోయిందా నిహారిక? ఇంకా అవ్వలేదా?
ఏం కర్రీ? చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. హాయ్ చెల్లెమ్మ. హాయ్ అన్నయ్య. ఎస్ఆర్ అన్నయ్య, నీ ఛానల్ గ్రోత్ మాత్రం సూపర్ ఉంది. ఫస్ట్ శాలరీ వచ్చిందా? షార్ట్ పీరియడ్‌లో బాగా డెవలప్ చేసావు అన్నయ్య నీ ఛానల్ నువ్వు. సూపర్ నువ్వసలు. ఆడుకోవడానికి ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది ఇస్తాం. అవునా? ఓకే. ఓకే అన్నయ్య. స్కూల్ లేదుగా. షార్ట్ టైమ్‌లో బాగా చేసావన్నయ్య. అవును. చాలా షార్ట్ టైమ్‌లో బాగా డెవలప్ చేసావు ఛానెల్‌ని. అంటే కన్సిస్టెన్సీ, మెయిన్ కన్సిస్టెన్సీ అనమాట. అవును. అవును. స్కూల్ లేదన్నయ్య. స్కూల్ లేదుగా. హ్మ్. ఇంకేంటన్నయ్య మాకేమైనా టిప్స్ ఉంటే చెప్పొచ్చుగా? మానిటైజేషన్ అయింది. ఆ! మానిటైజేషన్ అదే ఫస్ట్ పేమెంట్ వచ్చిందా అని అడుగుతున్నా. చాలా తక్కువ టైంలో చేసావు కదా! చాలా గ్రేట్. హ్మ్. ఆఫీస్‌లో ఉన్నావా? అవునన్నయ్య, ఆఫీస్‌లో ఉన్నాను. హ్మ్. ఆఫీస్‌లోనే ఉన్నానన్నయ్య. లంచ్ టైమ్ కదా అని లైవ్ చేస్తున్నాననమాట. తినలా ఇంకా. ఫుడ్ అయితే తినలేదు. తినాలి. ఎస్ఆర్ అన్నయ్య, ఏం కర్రీ? ఏడవ లైక్‌తో గుడ్ ఆఫ్టర్‌నూన్ సుధమ్మ. Thank you. Thank you అన్నయ్య. Thank you. Thank you so much అన్నయ్య. ఎప్పుడు లైవ్‌కొచ్చినా నీ లైవ్ ఫుల్ సపోర్ట్ ఉంటుంది నాకైతే. Thank you Vimala వదిన. Thank you so much. Vimala వదిన. Thank you so much. ఎవరు ఎనిమిదో లైక్ కూడా చేశారు. ఎవరు? లైక్ చేసిన వాళ్ళు కామెంట్ చేయండి. Thank you Vimala వదిన. Thank you. Thank you so much. ఇంకేం విశేషాలు చెప్పండి. ఇంకెవరైనా 2 లైక్స్ చేస్తే 10 లైక్స్ అయిపోతాయి. కంప్లీట్ అయిపోద్ది మనకి. నేనైతే 100 మినిట్స్ చేశాను లైవ్. నాకు 8 లైక్సే వచ్చాయి. పాత వాళ్ళే వచ్చారు ఇద్దరు ముగ్గురు. వాళ్ళతోనే మాట్లాడుతాం సరిపోయింది ఇంకంతే. మధ్య మధ్యలో వచ్చిన ఎవరు కొత్త వాళ్ళు చేయట్లేదన్నమాట. అలా కాదు, నేను లైవ్ చేసిన ఫస్ట్లో అయితే 100 మెంబర్స్, 150 మెంబర్స్ అట్లా వచ్చేవారు.
100 లైక్స్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. 100, 150 చేసిన లైక్స్ రోజు కూడా ఉన్నాయి. ఇప్పుడు 8 లైకులు చేయడానికి కూడా అవ్వట్లేదు. అలా ఉంది లైవ్. ఆల్ రౌండ్ తిరుగమ్మా. అలా రౌండ్ తిరుగమ్మా అంటున్నావా? ఇలా ఇలా తిరుగుతున్నాను కదా! ఎనకాల దగ్గరలో ఉంది ఇది. చాలా దగ్గరలో ఉంది. ఊగడం అలవాటయిపోయింది చైర్‌లో. అక్కడ హ్మ్. హ్మ్. ఇంకా ఇంకేంటి విశేషాలు? వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లా. ఒక లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా! మీ సొమ్మేం పోతుంది. స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయొచ్చు కదా! స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి. ఇంకా 2 లైక్స్. 3 మెంబర్స్ వచ్చారు. 2 లైక్స్ చేయండి. తిరగదా? తిరుగుతుంది అన్నయ్య, తిరుగుతుంది. బట్ <chuckles> నేనే తిరగట్లేదు. దగ్గరగా ఉంది బాగా. దీనికి, దీనికి అంత దగ్గరగా ఉంది. క్యూట్. లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఒకసారి చూసేయండి తొందర తొందరగా. సర్లే. Thank you, thank you, thank you Vimala వదిన. Thank you so much. 4 members ఉన్నారు. లైక్ చేయండి. 2 లైక్స్. ఇంకా స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి. వచ్చిన వాళ్ళందరూ స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి. లంచ్ అయిందమ్మా? లేదా? లేదు వదిన, లేదు ఇంకా అవలా. తినాలి, తింటాను. 2 o'clock 1:30 అవుతుందిగా, 2 o'clock తింటాను. ఇంకా ఇంకొక 6 మినిట్స్ ఉంటాను. హాఫ్ అన్ అవర్ అవుతుంది కరెక్ట్గా మన లైవ్. ఇంకా ఆఫ్ చేసేస్తాను అప్పుడు. ఇంకో 6 మినిట్స్కి. అప్పుడు మా బుడ్డగాడి ఛానల్లో సైలెంట్ లైవ్ పెడు. సైలెంట్ లైవ్ అయితే ఇంక మనం ఏం చేయక్కర్లే, లైవ్ ఆన్ చేస్తే సరిపోతుంది. ఇంకా లైవ్ని లైక్ చేయండి, అలాగే వీడియోస్ని లైక్ చేయండి. వీడియోస్ చూడట్లేదు, లైవ్కి అయితే వస్తున్నారు కానీ వీడియోస్ చూడట్లేదు. హాయ్ చిచ్చి, బాబు గారు హాయ్. హాయ్ బాబు గారు. Thank you like చేసినందుకు బాబు గారు. ఇంకెవరైనా ఇంకొక లైక్ చేయండి, 10 లైక్స్ అవుతాయి. Next like, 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 like ఏంటో లైవ్ అంటే లైక్లు. లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. 5 మెంబర్స్ ఉన్నారు, లైక్ చేయండి లైవ్ని. Hello, hi, good afternoon everyone. ఏం చేస్తున్నారు? లంచ్ అయిందా? ఇంకా తుఫాన్ ఎఫెక్ట్ అయిపోయినట్టుంది, జస్ట్ కూల్గా ఉందన్నమాట అంతే. క్లైమేట్ బాగుంది క్లైమేట్ అయితే. ఇంకా గాలి కూడా ఆగినట్టే ఉంది, పెద్దగా కాదు కానీ అప్పుడప్పుడు అలా వస్తుంది. ఏంటి ఎవరు లైక్ చేయరా? 3 మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉన్నారు. హైడ్లో ఉంటే నేనేం మాట్లాడలేనండి, మీరేమైనా అడిగితే తప్ప నేనేం మాట్లాడగలను చెప్పండి. ఓకే ఓకే, అయితే ఎవరు మాట్లాడరంట నాతో, నేను వెళ్ళిపోతున్నాను. అలిగాను నేను, బొంగుమూత పెట్టుకుని. బాయ్ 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 అండి. Bye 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 bye. అన్నయ్య ఉన్నావా? విమల వదిన, నిహారిక అండ్ రవి అన్నయ్య ఉన్నారా? లంచ్ చేసేమా? ఓకే, నేను చేసేస్తాను ఖచ్చితంగా. నెక్స్ట్ ఇది ఆఫ్ చేసి దాంట్లో సైలెంట్ లైవ్ పెట్టేసి ఇంకా నేను లంచ్ చేసేస్తాను. ఓకేనా? ఓకే బాయ్ అన్నయ్య, bye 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 bye.
డైలీ వస్తూ ఉంటాను ఖచ్చితంగా ఈ టైం కుదిరితే కనుక. కుదరకపోతే నేను చెప్పలేను, కానీ కుదిరితే మాత్రం 1కి ఖచ్చితంగా లైవ్కి రావడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఓకే. బాయ్ అమ్మా. <laughs> బాయ్ రే. బాయ్ అన్నయ్య. Bye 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 bye. 10th like ఎవరు చేయట్లా. Okay. Bye. No problem.